నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. కోటసత్తెమ్మ అమ్మవారి హుండీ లెక్కింపు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోరిన కోరికలు తీర్చే శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. 27/9/2023 నుండి 9/1/2024 వరకు 105 రోజులకు గాను 28,07,946 రూపాయలు, 24 గ్రాముల బంగారం, 250 గ్రాముల వెండి అన్నదాన ట్రస్ట్ హుండీ ద్వారా 68,095 రూపాయలు, US$1, UAE 100 dinars note ఒకటి లభించినట్లు ఆలయ ఈవో బల్లా నీలకంఠం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో founder family member and chairman Devulapalli Ravishankar, ధర్మకర్తల మండలి సభ్యులు గాజుల రంగారావు, ఐనిడి వెంకటకృష్ణ, మిద్దె శ్రీను, రేలంగి మారుతి, శివభాస్కర్ రావు, ఊర్ల వెంకటలక్ష్మి, బోనేపల్లి ఉమాదేవి, వద్దిరెడ్డి మహాలక్ష్మి, ఆలయ అర్చకులు శివకోటి అప్పారావు శర్మ, ఆలయ సిబ్బంది మరియు సేవా సమితి వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ పర్యవేక్షణ అధికారిగా తాడేపల్లిగూడెం తనిఖీదారు ఏ సుజన్ కుమార్ పర్యవేక్షించారు.
సహ కుటుంబ.